రాజకీయ నాయకుడి పట్ల అగౌరవంగా వ్యవహరిస్తే ఏమవుతుంది? బలం కొన్నిసార్లు బలహీనమవుతుంది, బలహీనత కొన్నిసార్లు బలంగా మారుతుంది. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, రాజకీయాలు కూడా అంతే. ఒకసారి ఏనుగంత బలం ఉన్నట్టు కనిపిస్తోంది, కానీ కొద్దిసేపటికే పీనుగయ్యామా అనిపించేలా సీన్ మారిపోతుంది. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో వైసీపీ నుంచి ఖమ్మం ఎంపీగా విజయం సాధించిన పారిశ్రామికవేత్త పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాజకీయంగా సవాళ్లతో సహజీవనం చేస్తున్నారు. నాడు వైసీపీ నుంచి గెలిచి బీఆర్ఎస్ పార్టీలో చేరడం, ఆ తర్వాత ఆ పార్టీ ఆదరణ లభించకపోవడంతో ఆయన రాజకీయంగా ఉత్థాన పతనాలను చూశారు. రాజకీయంగా తన సత్తా ఏంటో చూపించాలన్న ఏకైక లక్ష్యంతో ఖమ్మం పార్లమెంటులోని ఏడు సెగ్మెంట్లలో అనుచరులను తయారు చేసుకుని రాజకీయంగా తనను నష్టపరిచిన వారిని దెబ్బ కొట్టాలన్న లక్ష్యంతో అడుగులు వేస్తుంటే తమను ఇబ్బంది పెట్టిన పొంగులేటిని అక్కడే దెబ్బ కొట్టాలని బీఆర్ఎస్ భావిస్తోంది. అందుకు పెద్దరెడ్డి కందాల ఉపేందర్ రెడ్డిని మరోసారి బరిలో దించింది. ఇద్దరు రెడ్లు పాలేరు కోసం ఫైట్ చేసుకుంటుంటే మధ్యలో అసలేం జరుగుతోందన్న ఉత్కంఠ నెలకొంది. విలక్షణ తీర్పులకు పెట్టింది పేరైన పాలేరు సెగ్మెంట్ల గెలుపుపై పొంగులేటి విశ్వాసంగా ఉంటే మరోసారి విజయం సాధించాలని కందాల కృతనిశ్చయంతో ఉన్నారు. దీంతో పాలేరు ఫైట్ హోరా హోరీగా సాగుతోంది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి నియోజకవర్గంలో ముఖ్య నేతగా ఉన్నారు. సోదరుడు కందాల సురేందర్ మాజీ సర్పంచ్, ఏవన్ కాంట్రాక్టర్గా ఉన్నారు కూడా. హైదరాబాద్లో పెద్ద ఎత్తున వ్యాపార లావాదేవీలు నిర్వహిస్తారు. స్థానికంగా పేదలకు సాయం కూడా చేస్తుంటారు. ప్రజలతో చొరవగా మాట్లాడతారు కూడా, సహకారం అందిస్తారు. అయితే స్థానిక బీఆర్ఎస్ నాయకులతో సఖ్యతగా లేకపోవడం ఇబ్బందికరమని చెప్పాలి. వారందరూ కూడా ఎమ్మెల్యేపై వ్యతిరేకంగా ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కూడా చేయలేదన్న భావన ఎక్కువగా కనిపిస్తోంది ఇక్కడ. స్థానికులు సైతం ఎమ్మెల్యేపై వ్యతిరేకంగా ఉన్నారు. మరోసారి ఎన్నికల్లో విజయం సాధించడం అంత ఈజీ ఏం కాదు. పాలేరులో బీఆర్ఎస్ పార్టీలో ఎవరి గ్రూపులు వారివే. మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న తుమ్మలకు ఓ వర్గం ఉండగా తాజాగా పోటీ చేస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి సైతం తన వర్గాన్ని డెవలప్ చేసుకున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న తుమ్మల, పొంగులేటి ఇద్దరు కూడా బీఆర్ఎస్ అభ్యర్థుల్ని చిత్తు చిత్తుగా చేసే అవకాశం కూడా ఉంది. పాలేరు నుంచి బరిలో దిగాలన్న ఆలోచన ఎమ్మెల్సీ తాతా మధుసూదన్ రావు కూడా ఉంది. అయితే సిట్టింగులకు మాత్రమే టికెట్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో కేసీఆర్ ఇక్కడ కూడా ఎలాంటి ప్రయోగం చేయలేదు. తాతా మధుసూదన్ రావుతో పాటు బీరోలు పీఏసీఎస్ చైర్మన్ రామాశ్యామ్ నరేష్ రెడ్డి, ఖమ్మం రూరల్ మండలం ప్రెసిడెంట్ బెల్లం వేణుగోపాలరావు, నేలకొండపల్లి టీఆర్ఎస్ అధ్యక్షుడు ఉన్నం బ్రహ్మయ్య, ఏటీఎంఏ చైర్మన్ రామాశ్యాం బాలకృష్ణారెడ్డి పార్టీలో ముఖ్య నేతలుగా ఉన్నారు. బడ్డె నిరంజన్ కూడా ఈ నియోజకవర్గంలో ముఖ్యమైన నేతగా ఉన్నారు. కందాల ఉపేందర్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాక నియోజకవర్గంలో సమస్యలు ఏవీ కూడా పరిష్కరించలేదన్న కోపం, ఫ్రస్ట్రేషన్ ఓటర్లలో క్లియర్గా ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడి నుంచి బరిలో దిగారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఖమ్మం నుంచి లోక్సభ ఎన్నికల్లో గెలుపొందారాయన. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితిలోకి మారారు. రెండు వేల పద్దెనిమిది సార్వత్రిక ఎన్నికల్లో గులాబీ పార్టీకి మద్దతుగా పనిచేశారు. కానీ లోక్సభ ఎన్నికల నాటికి పొంగులేటికి కాకుండా ఇక్కడి నుంచి టీడీపీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరిన తుమ్మల నాగేశ్వరరావుకు కేసీఆర్ టికెట్ ఇచ్చారు. దీంతో పొంగులేటి అటు అసెంబ్లీకి పోటీ చేయక ఇటు లోక్సభకు పోటీ చేయక గందరగోళంలో కూరుకుపోయారు. రాజకీయంగా పార్టీ నుంచి ఎలాంటి పదవి కూడా దక్కలేదు. దీంతో చాన్నాళ్ల నుంచి ఫ్రస్ట్రేషన్లో ఉన్న పొంగులేటి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై రెండున ఖమ్మంలో రాహుల్ గాంధీ సమక్షంలో జరిగిన తెలంగాణ జనగర్జన బహిరంగ సభలో కాంగ్రెస్లో చేరారు ఆయన. తాజాగా పాలేరు నుంచి బరిలో దిగారు. పొత్తులో భాగంగా కొత్తగూడెం సీటును కాంగ్రెస్ సిపిఐకి ఇచ్చింది. పొంగులేటి కొత్తగూడెం వెళ్ళొచ్చన్న చర్చ కూడా పార్టీలో సాగింది. మాజీ ఎంపీ రేణుకా చౌదరి ప్రస్తుతం ఎలాంటి పదవులు లేనప్పటికీ ఖమ్మం జిల్లా రాజకీయాల్లో కీలకంగా ఉన్నారు. హైకమాండ్ నుంచి ఉన్న మద్దతుతో ఆమె రాజకీయాలు చేస్తున్నారు. నియోజకవర్గంపై ప్రభావం చూపగల నేత సంబాని తాజాగా బీఆర్ఎస్ పార్టీలో చేరారు. S C cell chairman Boddu Bondaiah, party యువనేత జర్రిపోతుల అంజని, బెల్లంకొండ శరత్, పార్టీ ముఖ్యనేత ఎండి హఫీజుద్దీన్, కీసర సంకీర్తన రెడ్డి పార్టీలో ఈ కీలకంగా ఉన్నారు. ఇక పాలేరులో బీజేపీ నున్నా రవికుమార్కు సీట్ ఇచ్చింది. బీజేపీ ఖమ్మం జిల్లా సెక్రటరీగా ఉన్న ఈయనకు అంతంత మాత్రంగానే ఆదరణ ఉంది. బీజేపీ కిసాన్ మోర్చా నాయకుడు కొండపల్లి శ్రీధర్ రెడ్డి ఇక్కడ నుంచి సీటు ఆశించారు. అయితే గత ఎన్నికల్లో పోటీ చేసిన ఈయనకు కేవలం పదకొండు వందల డెబ్బై ఓట్లు మాత్రమే వచ్చాయి. దీంతో బీజేపీ ప్రత్యామ్నాయంగా రవికుమార్ను బరిలో దించింది. రాష్ట్ర ఈసీ సభ్యులు టెక్కలపల్లి నరేందర్ రావు, ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షుడు గుండా శ్రీనివాసరెడ్డి, బీజేవైఎం ఖమ్మం జిల్లా అధ్యక్షుడు అనంతుల ఉపేందర్ గౌడ్, ఖమ్మం జిల్లా కార్యదర్శి నకిరేకంటి వీరభద్రం, ఖమ్మం జిల్లా ఎస్సీసెల్ చైర్మన్ కె సుదర్శన్ ఈ నియోజకవర్గంలో ముఖ్య నేతలుగా ఉన్నారు. పాలేరులో రెండు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ బూతులు ఉండగా రెండు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల ఆరు మంది ఓటర్లు ఉన్నారు. పాలేరులో లంబాడా ఓటర్లు పదిహేడు శాతం ఉన్నారు. మాదిగలు పదిహేను శాతం వరకు ఉండగా కమ్మ ఓటర్లు పది శాతానికి పైగా ఉన్నారు. గొల్లలు ఏడు శాతానికి పైగా ఉండగా ముత్తరాసి ఏడు శాతానికి చేరువలో ఉన్నారు. మాలలు సైతం ఏడు శాతానికి కొంచెం తక్కువగా ఉన్నారు. గౌడలు ఆరు శాతానికి పైగా ఉన్నారు. రెడ్డి ఓటర్లు నాలుగున్నర శాతం ఉండగా చాకలి నాలుగు శాతానికి చేరువగా ఉన్నారు. మున్నూరు కాపులు మూడున్నర శాతం ఉండగా ఇతర అన్ని కులాల వారు ఇక్కడ ఇరవై శాతం వరకు ఉన్నారు.